హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా వీడియో నచ్చితే కానీ ఒక లైక్ ఇవ్వండి. మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మేమైతే ఆదివారం కాసేపు సాయంత్రం ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుందని చెప్పేసి బయట తీసుకెళ్ళమంటే కాసేపు అలా బయట తీసుకెళ్ళాలండి. ఎక్కడికి వెళ్ళారా అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తామండి? మాకు ఎక్స్ప్రెస్ హైవే పనులు, మళ్ళా రైల్వే పనులు జరుగుతుంటాయి కదా, అక్కడికైతే చూడడానికి చాలామంది వెళ్తుంటారు. సరే అని చెప్పేసి కాసేపు అలా తీసుకెళ్ళాడు. మా ఊరు పొలాల్లో ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా అని అందరూ అడుగుతుంటే నీళ్ళు ఉన్నాయని చెప్పి చూస్తే నీళ్ళు అయితే ఒక ఎక్కడ ఒక చుక్క లేవండి. కాకపోతే భూమి పొదునైంది. కందేసి కంది వేస్తారు కదా పొలంలో, కంది ఎండిపోయే కంది కొంచెం వాటికి కాస్త ఊరట కలిగించింది. ఎండిపోయే కందిని బతికించడానికి వచ్చింది ఈ వర్షం అయితే మాత్రం. ఇదండి మా ఊరి పొలాలు. ప్రకృతి చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంటుందండి. మాకైతే మాత్రం చూడడానికైతే అందంగా ఉంటుంది, కానీ వర్షాలు అయితే మాత్రం తక్కువ పడతాయండి. మా ఊరు దూరంగా కొండలు చూడండి ఎలా ఉన్నాయి, మా ఊరి కొండలు ఇవన్నీ. ఇవైతే మాత్రం రైల్వేకి సంబంధించిన పనులు జరుగుతున్నాయండి. ఇక్కడ ఆ రోడ్డు మీదనే అటు ఇటు రైల్వే లైన్ వస్తుందంట, ఇటు ఇటు అడ్డంగా రోడ్డు మీద. దానికి మరి కిందకి వేస్తారు, పైకి వేస్తారు, అదే ఫ్లైఓవర్ ఏదో కట్టడానికి అని చెప్పేసి ఇక్కడ వేస్తున్నారు. చాలా వేగంగా జరుగుతున్నాయండి రైల్వే పనులు అయితే మాత్రం. రైల్వే పనులే కాదు, మన ఎక్స్ప్రెస్ హైవే పనులే కాదు, చాలా వేగంగా జరుగుతున్నాయి. మాకైతే ఎప్పటి నుంచో రైల్వే రైలు వస్తుంది, రైలు రైల్వే ట్రాక్ వస్తుంది అంటున్నారు, కానీ ఇప్పుడు పూర్తిగా లేదు. ఇదైతే కందేసిన పొలం అండి. మీకు దగ్గరగా చూపించడానికి అయితే కుదరలేదు, బండి మీద వస్తుంది కాబట్టి. కంది బతికించడానికి వచ్చిన వర్షం అండి. మా ఊర్లో వర్షాలు పడంటే చాలా కష్టం. ఎక్కడన్నా తుఫాన్లు అక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడన్నా తుఫాన్లు ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చి ఊర్లకు ఊర్లే కొట్టుకుపోయి మనుషులు సహా కొట్టుకొని పోతుంటే మాకు ఒక జల్లు చిరు జల్లులాగా పడుతుందండి వర్షం, మబ్బు అయితే వస్తుంది. ఇదండి మా ఫ్లైఓవర్, మన ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు. చాలా పెద్దగా ఉంది, చాలా ఎత్తును కూడా బాగా ఎత్తు లేపారు రోడ్డు. ఇది పూర్తి అవ్వాలంటే కొంచెం ఒక టైం పట్టేటట్టు ఉంది, కానీ చేస్తున్నారు పనులు అయితే మాత్రం. ఎంత త్వరగా పూర్తి చేయాలని అంత త్వరగా పూర్తి చేయాలని చూస్తున్నారు. ఇదంటే మా ప్రకృతి వీడియో. కాసేపు అలా బయటికి వెళ్ళి వస్తే పొలాల పంట పొలాలు గాలి పీల్చుకొని చాలా హ్యాపీగా ఉంది. మా వీడియో చూసిన వాళ్ళు లైక్.